Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సెబ్ పోలీస్ స్టేషన్లో కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రవికుమార్ ఆధ్వర్యంలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన మద్యంను అక్రమ రవాణా చేస్తున్నారని సమాచారం రావడంతో మంత్రాలయం మండలం నారాయణపురం గ్రామ సమీపంలో కర్ణాటక రాష్ట్రం కుటకనూరు గ్రామానికి చెందిన నరసింహులు అనే వ్యక్తి ఒక టూ వీలర్ మీద డెబ్బై ఐదు వేల రూపాయల విలువ గల ఎనిమిది బాక్సుల కర్ణాటక మద్యాన్ని తరలిస్తుండగా అరెస్ట్ చేసి అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎమ్మిగనూరు sub police station C I Bhargava Reddy తెలిపారు. ఈ దాడుల్లో S I Satyanarayana, head constable Sanjeev Kumar, Gopal, constables Lakshmanna, Narasimha Reddy, Bharat పాల్గొన్నారు.
మా కర్నూలు ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ గారు మరియు అడిషనల్ ఎస్పీ ఎస్ఈబి సెబ్ ఆ, ఇన్ఛార్జ్ శ్రీ నాగరాజ్ సార్ గారు మరియు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారు వీళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము ఎన్నికల దృష్ట్యా నిఘా ఉంచి బార్డర్ విలేజెస్లో ఆ, ఎక్కడైనా కర్ణాటక మద్యము అక్రమంగా తరలింపు జరుగుతుందా అనే విషయంలో ఆ, ప్యాట్రోలింగ్ చేస్తూ ఉంటే నైట్ టైం మాకు ఒక సమాచారం రావడం జరిగింది. ఆ, అది ఇంచుమించు తెల్లవారుజాము ప్రాంతంలో మేము అక్కడికి పోయేసి నారాయణపురం దగ్గర రెక్కి నిర్వహించినాము. ఆ, దాచుకొని ఉండగా మా మాకు ఒక మోటార్ సైకిల్ పైన ఒక వ్యక్తి వచ్చి ఆ చుట్టుపక్కలే దాచినటువంటి ఒక రెండు సంచుల మద్యాన్ని ఆ, తను ఆ, మోటార్ సైకిల్ పైన ప్యాక్ చేసుకుంటూ ఉండగా మేము పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అతని ఊరు పేరు ఏమైనా విచారిస్తే అతని ఊరు వచ్చేసి మనకు ఆ, తుమ్ తుమి ఆ, కటకనూరు కటకనూరు గ్రామము, కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి నరసింహ అనేటటువంటి వ్యక్తి. అతని వ్యక్తి వద్ద నుంచి మేము మొత్తము ఎనిమిది బాక్సుల మద్యము, ఒక మోటార్ సైకిల్ స్వాధీనపరుచుకుని అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఆ మద్యం విలువ మరియు మోటార్ సైకిల్ విలువ అంతా కలిపి కూడా డెబ్బై ఐదు వేల వరకు ఉంటుంది. ఆ, ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ఆ, ఇటువంటి అక్రమ రవాణా జరుగుతున్నటువంటి విషయాన్ని మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళ పేర్లు వివరాలు గోప్యంగా ఉంచి తగ కఠిన చర్యలు తీసుకుంటామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ దాడిలో పాల్గొన్నటువంటి మా సిబ్బందికి అందరికీ కూడా సత్యనారాయణ మరియు టీము, అలాగే ఇంటెలిజెన్స్ సంజీవ కానిస్టేబుల్, వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. రెడ్డి, ఎస్ఈబిసిఐ, ఎమ్మిగనూరు.